నమస్తే, Ktv NEWS కి స్వాగతం. హనుమాన్ ఆలయ పునర్నిర్మాణం శంకుస్థాపన కార్యక్రమంలో దేవాదాయ రెవెన్యూ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ హరి జవహర్లాల్ గారు పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం అరవీడు గ్రామంలో వెలసిన పురాతన ఆలయ పునర్నిర్మాణం కోసం దేవాదాయ శాఖ నుండి తొంభై ఎనిమిది లక్షల నిధులు మంజూరయ్యాయి. ఇందులో భాగంగా శనివారం నూతన ఆలయ నిర్మాణానికి భూమి పూజతో పాటు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన దేవాదాయ ప్రిన్సిపల్ సెక్రటరీ జవహర్లాల్, రాయచోటి తెలుగుదేశం పార్టీ యువ నాయకులు మండిపల్లి లక్ష్మీప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. వీరికి ఆలయ అర్చకులు నాగఫణి వర్మ ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమానికి గ్రామ ప్రజలతో పాటు మండల వ్యాప్తంగా ఉన్న భక్తులు విరివిగా పాల్గొన్నారు.
నమో నమో భవతు జాయమానాన్హ ఏతర్షదామేత్యగ్రే భాగం దేవేభ్యో వేదాధ్యాయింద్ర చంద్రమాస్తిరదీర్ఘమాయు.
భాగం దేవేభ్యో విదదాత్యాయింద్ర చంద్రమా
ఓం దాదష్టయామదష్టయా పవస్వదామధారాయ ఇంద్రాయ వాదావే సుతః రక్షాః విశ్వదర్శనిరమయో నిమయో
శోభామానం మహేహతే ధాన్యం ధనం వశం భవకీర్తిలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః భవతి పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే.
ధాన్యం ధనం వశం భవకీర్తిలాభం శతసంవత్సరం దీర్ఘమాయు యజమానం భవతి శతాయు పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతే. ఆలయ ప్రధాన దేవత శ్రీ వీరాంజనేయ స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద బల సిద్ధిరస్తు.
తదాస్తు.
రాజేంద్ర యుగౌ తీర్థ ప్రసాద బల సిద్ధిరస్తు.
తదాస్తు.
రాజశైల పదవే ఉన్నత బల సిద్ధిరస్తు.
తదాస్తు.
సమస్త సన్మంగళాని భవంతు.
తదాస్తు.
పంచామృతం.
పంచామృతం శుభ.
పంచామృతం. ఓం అకాల మృత్యుహరణం.
సర్వవ్యాధి నివారణం సమస్తపాపక్షయకరం వీరాంజనేయ స్వామి పాదే నమః. శుభం.
Spoon spoon.